Hi, hello, నమస్తే. Welcome to twenty four by seven news T V. నేను మీ శాన్వి. akkineni akhil ఇండస్ట్రీలోకి వచ్చి చాలా సంవత్సరాలు అవుతున్నా ఒక్క కమర్షియల్ హిట్ కూడా అందుకోలేదు. మంచి ఎనర్జెటిక్ హీరో, డాన్స్లు, ఫైట్స్ ఇరగదీస్తాడు అనుకున్నా కూడా మాస్ హిట్ మాత్రం పడటం లేదు. అఖిల్ కటౌట్ కి తగ్గ సక్సెస్ మాత్రం అందుకోలేకపోతున్నాడు. ఏజెంట్ సినిమా తర్వాత అఖిల్ మరో సినిమాకి కమిట్ అవ్వలేదు. ఏజెంట్ సినిమా కూడా ఓటీటీ రైట్స్ ఎవ్వరికీ ఇవ్వలేదు. మరి ఈ సినిమాని కొద్దిగా మార్పులతో రీ రిలీజ్ చేయబోతున్నారా? అసలు అఖిల్ బాబు సినిమాకి మెగాస్టార్ సినిమాకి సంబంధం ఏంటి అనేది తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందే. Akkineni Akhil Agent cinema flop తర్వాత మరో సినిమాకి కమిట్ అవ్వలేదు. uv creations banner లో అనిల్ రావిపూడితో ఒక సినిమా చేయాల్సి ఉంది. కానీ అది పట్టాలెక్కలేదు. దానికి కారణం megastar chiranjeevi vishwambhara సినిమానే అంటున్నారు సినీ పండితులు. విషయం ఏంటంటే మెగాస్టార్ ప్రస్తుతం uv creations లో భారీ బడ్జెట్ తో vishwambhara సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాని చాలా ప్రెస్టీజియస్ గా uv creations నిర్మిస్తోంది. ఇప్పటికే నూట యాభై కోట్ల పైగా ఖర్చు చేసేశారు. అంత బిజినెస్ అవుతుందా లేదా అనేది ఇప్పుడు సందేహంగా మారింది. దీనికి భారీ సెట్ వర్క్స్ కూడా వేశారు. ఇదే టైంలో అఖిల్ తో భారీ బడ్జెట్ సినిమా అంటే చేసే స్థితిలో uv creations లేదు. లాస్ట్ టైం కూడా అనిల్ సుంకరాకి ఇదే సమస్య ఎదురైంది. వాల్తేరు వీరయ్య సినిమా లాభాలు వచ్చాయి, భోలా శంకర్ బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. ఇదే టైంలో ఏజెంట్ సినిమా కూడా దెబ్బేసింది. అందుకే అదే సెంటిమెంట్ ఎందుకులే అని uv creations ఈ సినిమాని వాయిదా వేస్తోంది. మరోవైపు డైరెక్టర్ కూడా బిజీగా ఉన్నాడు. ప్రస్తుతం అఖిల్ తో సినిమా చేసేందుకు డైరెక్టర్స్ కథలని సిద్ధం చేయట్లేదని కూడా సమాచారం తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అఖిల్ అసలు ఏ డైరెక్టర్ తో కమిట్ అవుతాడా అని అక్కినేని అభిమానులు చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. అంతేకాదు, అఖిల్ సినిమాపై వంద కోట్లకి పైగా ఖర్చు చేయాలన్నా కూడా అంత బిజినెస్ అవుతుందా లేదా అనేది సందేహంగా మారుతుంది. మరోవైపు అఖిల్ ఏజెంట్ సినిమా తర్వాత భారీ బడ్జెట్ సినిమా కొనాలన్నా కూడా బయర్స్ ముందుకు రావట్లేదు. ఇక అఖిల్ కూడా ఫుల్ మాస్ సినిమా చేసేందుకు గడ్డం పెంచుకొని సిద్ధమయ్యాడు. అయితే ఇప్పుడు అన్నపూర్ణ బ్యానర్ లోనే ఒక కొత్త డైరెక్టర్ తో అఖిల్ సినిమా ఉండవచ్చనే ప్రచారం కూడా జరుగుతోంది. అందుకే అఖిల్ మాస్ లుక్ ఇస్తున్నాడని, గడ్డం పెంచాడని కూడా టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం మెగాస్టార్ vishwambhara ప్రాజెక్ట్ పూర్తి అయితేనే కానీ అఖిల్ uv creations లో సినిమా చేసేలా లేదు. అది లేట్ అవుతోంది కాబట్టి సొంత బ్యానర్ లోనే అఖిల్ సినిమా ఉండవచ్చని అంచనాలు వేస్తున్నారు.